ప్రాపర్టీ విషయంలో ఉన్నారా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్స నిస్సరతే వాణి జిన్హుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే ధనయోగము పన్నెండు లగ్నాల్లో జన్మించినటువంటి వారికి లగ్నం తెలియని వారు రాసి వారికి అసలు ధనయోగం ఎలా ఏర్పడుతుంది ధనయోగాన్ని ఎలా గుర్తించాలి ఈ మార్గంలో మనకు ధనయోగం ఉందనేటువంటి గుర్తించడం ఎలాగా ఎలా ఏర్పడుతుంది ఒకవేళ ధనయోగం లేక ధనం కోసం ఇబ్బంది పడుతూ అప్పుల పాలైనట్లయితే ఆ అప్పుల నుంచి బయటికి ఎలా పడాలి ధనయోగాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది ఇప్పుడు కూడా ఎలా అంటే ఒకటి ధనయోగం నార్మల్ ధనయోగం అంటే ఒక జాబ్ చేస్తూ ఉంటారు రెండోది ఏంటంటే ఒక ఒక మంచి స్టేజ్లోకి ఉన్నటువంటిది మూడోది కొన్ని కోట్ల రూపాయలు సంపాదించడం ఇంకా నాలుగోది ఏంటంటే విపరీత రాజయోగాలు నీచబంగ రాజయోగాలు అంటారు కొన్ని వందల వేల లక్షల కోట్లు సంపాదిస్తుంటారు అదేమిటి అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తానైతే వీడియో ఆఖరి వరకు చూడండి ఆఖరి వరకు చూస్తే ఇందులో అనేకమైన ఎగ్జంషన్స్ ఏమిటి మీకు వచ్చే పరిణామాలు ఏంటి అన్నీ కూడా ఉంటాయి ఇందులో హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ it's been a lot of fear. i have tried many treatments like chiropathy oil massage you know physiotherapy especially but it didn't work out as much like what i expected i strongly suggest homeopathy because personally allopathy are suffering and i definitely you know, do not recommend allopathy You people can you know, carry on with the homeopathy Area Malkajgiri and doctor name is like uh, and the clinic name is Neocare uh, homeopathy మకర లగ్నము మకర రాశి మకరం వారికి ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏమిటి మకర లగ్నం వారికి ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు మీ యొక్క ఓపిక కంటిన్యూస్గా ఒక పని మీద చేయడం మకర లగ్నం వారు సక్సెస్ అవ్వడానికి ఒకటే సూత్రం గుర్తుపెట్టుకోండి అది ఫైనాన్షియల్గా సక్సెస్ అవుతున్నారా కెరియర్లో సక్సెస్ అవుతున్నారా వ్యాపారాల్లో సక్సెస్ అవుతున్నారా ధనం సంపాదించడంలోనే పర్టికులర్గా సక్సెస్ అవుతున్నారంటే కంటిన్యూషన్ వర్క్ ఒకరోజు చేసి పది రోజులు ఆపేసి మళ్ళీ ఇంకో రోజు చేయడం కాకుండా నిరంతరము మీరు ఏదైనా వర్క్ చేయగలిగారు అంటే మీకు గుర్తింపు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది బికాజ్ ఆఫ్ లగ్న ధనాధిపతి ఒక్కరే అంటే మీరు మీ ధనము వేరు చేయబడలేదు ఇక్కడ మీరు రెండు ఒకటే అయిపోయింది ఇక్కడ అన్నిటికీ అలా రాదు అది కేవలం కొన్నిటికీ పనికి వస్తుంది అట్లాగా ఆ రకంగా గనక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు శని యొక్క ప్రభావం ఎలా ఉందనేటువంటి పర్టికులర్గా చూసుకోవాలి శనికి సంబంధించింది ఏమాత్రం మీకు శని భగవానుడు కనుక పాపకత్తెరిలో ఉన్నాడు పాపగ్రహాలతో చూడబడుతున్నాడు అనుకుంటే అటువంటి సమయాల్లో మనీని వెచ్చించేటువంటి విషయం కావచ్చు మనీని సంపాదించేటువంటి సందర్భంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయాలు కావచ్చు ప్రధానంగా చూసుకోవాలి ఒకవేళ ఉదాహరణకి మీకు అదే శని భగవానుడు కనుక బాగున్నాడు చాలామంది అనుకుంటుంటారు ఏమిటి శని దశ వచ్చిందండి ఏళ్ళనాడు శని వచ్చింది డబ్బులు రావనుకుంటారు అలా కాదు శని భగవానుడే కనుక ధనాన్ని ఇవ్వగలిగితే చూస్తుంటాం కొంతమంది వాళ్ళకి ఆయిల్ ట్యాంక్స్ ఆయిల్ ఉన్నాయ్ గ్యాస్ ఇది ఉందంట అదేవిధంగా చూసుకున్నట్లయితే ఐరన్ బిజినెస్ ఉందంట ఆయిల్ బిజినెస్ ఉందంట అంటూ ఉంటారు లేదా పెద్ద కన్సల్టెన్సీ సెంటర్స్ ఉంటాయి చూడండి జాబ్ కన్సల్టెన్సీ సెంటర్స్ అన్నీ కూడా శనైస్తాడు గుర్తుపెట్టుకోండి కాబట్టి సాటర్న్ బాగున్నాడంటే ఈ రకమైనటువంటి మార్గంలోకి ఈ రకమైనటువంటి వాటిలోకి పెట్రోల్ బంక్స్ పెట్టుకోవడం వీటిలోకి వెళ్ళొచ్చు అదేవిధంగా పంచమ దశమాధిపతి రాజయోగ కారకుడు మకర లగ్నానికి కానీ కుంభలగ్నానికి కానీ శుక్రుడు ఆ శుక్రుడు కనుక బాగున్నాడా కళారంగ సంబంధించిన టచ్ ఎక్కడో ఉంటుంది మీకు ఎందుకంటే శుక్రుడు కారకుడు అంటే మీరు చేసే పనిలో ఆర్ట్ ఉంటుంది ఒక అందంగా చెప్పడానికి ఒక డిఫరెంట్గా ప్రజెంట్ చేయడానికి ఎక్కువగా చూస్తారు అయితే ఈ శుక్రుడు కనుక బాగున్నాడు అంటే సంతానం కలిగినప్పటి నుంచి మీ యొక్క కెరియర్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది అందమైన వస్తువులు లేనట్లయితే వెహికల్ రిలేటెడ్ సంబంధించిన బ్యూటీ రిలేటెడ్ సంబంధించిన ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన వాటి ద్వారా మీకు కలిసి వస్తుంది కానీ ఏమాత్రం మీకు కెరియర్లో గ్రోత్ రావట్లేదండి శుక్రుడు నా స్థానంలో బాగాలేడము అనిపిస్తుంది అనుకున్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే లక్ష్మీ గణపతి యొక్క స్తోత్ర పఠనం చేయండి నవగ్రహాల్లో కేతువు శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయండి బట్ పర్సనల్ చాట్లో ఉండేటువంటి గ్రహాలను కూడా పరిశీలన చేసుకోవాలి సమ్టైమ్స్ ఏమవుతుందంటే అష్టమాధిపతి అయినటువంటి రవి వచ్చి నిచ్చబడతాడు దశమస్థానంలో అప్పుడు గోధుమల దానంగా ఇవ్వడం ఇట్లాంటివి చేయాలి ఎందుకంటే అష్టమాధిపతి ఆయన ఒక్కోసారి సష్టమ వ్యయస్థానాల్లో పడితేనేమో మంచి యోగాన్ని ఇస్తాడు కానీ ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే తొలలో గనక శుక్ రవి ఉండి ఇంకొక గ్రహంతో అంటే శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు అనుకోండి అప్పుడు మాత్రం విపరీత రాజయోగాన్ని ఇస్తాడండి దాంతోపాటు అక్కడ మీకు గురువు కూడా బాగుండాలి గురువు బాగున్నాడా మీకు నీచబడ్డా సరే రవి ఏముండదు అద్భుతంగా కలిసి వస్తుంది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఇక్కడ ఒక కాంబినేషన్ అనేటువంటిది ఉంటుంది అది ఏ మార్గంలో ఇస్తుంది ఇలా మకర లగ్నానికి కనుక రవి నీచబడి ఉన్నాడండి కానీ గురువు అద్భుతంగా ఉన్నాడు అన్నప్పుడు వాళ్ళకి ఏం జరుగుతుందంటే భూముల ద్వారా బాగా కలిసి వస్తుంది ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన మరియు మిగతా గ్రహాలు ఏమిటని చూసుకున్నట్లయితే ఇక్కడ లాభాధిపతి కుజుడయ్యాడు కుజుడు కనుక బాగుంటే భూమి మూలంగా కూడా ఇస్తాడు ఈయన కూడా ఫ్యాక్టరీస్ మూలంగా ఇస్తాడు అయితే ఇక్కడ మీరు కొన్ని కొన్ని కొంతమంది మాటలు విని ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు నష్టపోతున్నారంటే మీ గురువు అర్థం అది కూడా గురువారాలు జరుగుతూ ఉంటుంది ఇక మీరు చేయవలసిన దేవతారాధన ముఖ్యంగా వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు చదువుకోండి ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామస్మరణ చేయండి అన్ని విధాలు బాగుంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క ధనయోగం ఏ గ్రహం ద్వారా వస్తుందో ఫస్ట్ కనిపెట్టాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అంటే అలాగా ఒక మార్గం ఒక ప్లేస్కి వెళ్ళాలి ప్లేస్కి వెళ్ళాలన్నప్పుడు ఒక రూట్లో వెళ్తాం లేదా ఒక ప్లేస్లో మనం నీరు పడాలన్నప్పుడు ఎక్కడ వాటర్ పడుతుందో చూస్తాం ఆ రకంగా ఫస్ట్ మీ జన్మజాతకంలో ధనాన్ని ఏ గ్రహం ఇస్తుంది పన్నెండు భావాలు పన్నెండు భావాల్లో ఏ భావాధిపతి ఏ గ్రహం ఇస్తుంది అనేది పట్టుకోవాలి రవిస్తున్నాడు అనుకోండి రవి చాలా స్పష్టంగా ఎక్కడ పాపకత్తెరిలో లేడు పాపగ్రహాలతో కలిసి లేడు అదేవిధంగా ఎక్కడ నెగేటింగ్ గ్రహాలతో కనెక్ట్ అయ్యలేడు ఆరు ఎనిమిది పన్నెండు కారకులతో కనెక్ట్ అయ్యలేడు అన్నప్పుడు ఆ రవి పర్టికులర్గా మీకు ఇచ్చేది మెడికల్ రంగాల్లో ఇస్తాడు గుర్తుపెట్టుకోండి మెడికల్ లైన్లో మీరు కనుక చదువు కానీ లేకపోతే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసినట్లయితే అంటే ఆరోగ్యానికి సంబంధించిన మీరు జిమ్ అయిన పెట్టుకోవచ్చు మెడికల్ అంటే రవి అంటే ఎనీథింగ్ యోగా మాస్టర్ అవ్వచ్చు డాక్టర్ అవ్వచ్చు ఎనీథింగ్ మెడికల్ రిలేటెడ్ ద్వారా డబ్బులు వస్తాయని మీరు అర్థం చేసుకొని మీరు ఆ యొక్క గోల్ కరెక్ట్గా సెట్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో మీరు కుబేరుడు అవుతారు అందులో ఎటువంటి డౌట్ లేదు అదేవిధంగా చంద్రుడు ఇస్తున్నాడు అనుకోండి కంప్యూటర్స్ ఫార్మసీ అదేవిధంగా మనకి సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటిది ఫుడ్ రిలేటెడ్ సంబంధించినటువంటి వాటి ద్వారా ఇస్తారు అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏ గ్రహానికైనా అది పర్టికులర్గా పాపకత్తెరిలో ఉందా దాని పక్కన పెట్టండి పర్టికులర్గా మంచి గ్రహాలతో కలిసి ఉందా దాన్ని పట్టుకోండి ఆ రకంగా వెళ్ళండి ఎప్పుడు కూడా అలాగే చంద్రుడు సైకాలజిస్టులు చిన్న డాక్టర్లు వాటర్ బిజినెస్ ఫుడ్ బిజినెస్ పెరుగు పాలు వీటన్నిటికీ చంద్రుడు కారకడవుతాడు ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ అయితే ట్రాన్స్పోర్ట్కి కొన్ని కొన్ని కాంబినేషన్స్ కలవాలి శుక్రుడు చంద్రుడు ఇద్దరూ బాగుండాలి ఆ రకంగా అదేవిధంగా మీకు ఉదాహరణకి కుజుడు బాగున్నాడు అనుకోండి అప్పుడు మీరు ల్యాండ్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలి పొలాలు కొనొచ్చు కొన్ని అమ్మడాలు చేయొచ్చు అయితే ఇక్కడ కొని అమ్మడం అనేటువంటిది దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ త్రీ ఫోర్ కనెక్టివిటీ రావాలి అప్పుడు అద్భుతంగా ఉంటుంది అదేవిధంగా కుజుడు కనుక బాగున్నాడు అనుకుంటే కర్మాగారాలు ఫ్యాక్టరీస్ ఇవన్నీ కూడా మీరు పెట్టుకోవచ్చు మరియు సెక్యూరిటీ సర్వీసెస్ నడపచ్చు ఏదైనా ఒక ఫ్యా కంపెనీ పెట్టుకోవాలనుకుంటే కొంతమందికి కుజుడు వివాదాస్పదమైన ధనం ఇస్తాడు అలాంటప్పుడు వాళ్ళకి ఎలా వస్తుందంటే ఏదైనా సెటిల్మెంట్స్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి ఏదో కోర్టు కేసు ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి అలా చూసుకోవాలి అయితే అక్కడ గురువు బాగుండాలి మళ్ళీ కేసెస్ రకరకాల దాన్ని బట్టి రకరకాల ధనం వస్తూ ఉంటుంది అదేవిధంగా మీకు మీడియేటింగ్ అనుకోండి అంటే ఎనీథింగ్ మీడియేటింగ్ మెరకురీ బాగుండాలి చిట్ ఫండ్స్ నడుపుతారా మెరకురీ బాగుండాలి అంటే బుధులు బాగుండాలి అదేవిధంగా అప్పులు నడుపుతున్నా చిట్ ఫండ్స్ నడుపుతున్నా డైలీ వేజ్ ఏదైనా నడుపుతున్నా బుధులు బాగోకుండా ఉన్నట్లయితే అనవసరంగా అప్పులు పాలవుతారు అప్పులు ఇవ్వడం ద్వారా మీరు ఇబ్బంది పెడతారు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ బిజినెస్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాల్సింది మెర్క్యూరీ అంటే బుధుడిని చూసుకోవాలి స్కూల్స్ కాలేజెస్ ట్రైనింగ్ సెంటర్స్ టీచింగ్స్ లేకపోతే ఒక ఆడిటింగ్ రిలేటెడ్ సంబంధించిన ఇవన్నీ బాగుండాలి వీటిలో మీకు బాగా ధనవంతులు అవ్వాలంటే గురువు బుధుడు బాగుండాలి ఇది గుర్తుపెట్టుకోండి ఈ గ్రహాలు బాగున్నాయా మీరు కళ్ళు మూసుకుని అందులోకి వెళ్ళొచ్చు హ్యాపీగా మీరు అందులో సక్సెస్ అవుతారు ఇక మ్యారేజ్ బ్యూరోస్ కానివ్వండి లేకపోతే అందమైన వస్తువులు కానివ్వండి ఫ్యాషన్ డిజైన్ రిలేటెడ్ సంబంధించినవి కానివ్వండి బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి కానివ్వండి వీటిల్లో మీరు రాణించాలి అంటే మీకు బాగుండవలసినటువంటి గ్రహం శుక్రుడు బాగుండాలి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా జాబ్ కన్సల్టీ సెంటర్స్ లేకపోతే ఐరన్ రిలేటెడ్ బిజినెస్ ఆయిల్ బిజినెస్ రిలేటెడ్ సంబంధించినవి అయితే మీకు బాగుండవలసిన గ్రహం శని భగవానుడు బాగుండాలి అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి ఎప్పుడు కూడా మనకు బాగుండే గ్రహమే మనకి తోడ్పడుతుంది సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఎక్స్రే లేకపోతే డయాగ్నోటిక్స్ సెంటర్స్ రిలేటెడ్ సంబంధించినవి ఇట్లాంటి వన్ అన్నిటికీ కూడా రాహు కేతువు కూడా అయితే కేతువు ఏంటంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఒక పురోహితుడు అవ్వాలన్నా లేకపోతే ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలన్నా టాప్ పొజిషన్లోకి తీసుకెళ్లేవాడు కేతు గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కేతు కనుక టాప్ పొజిషన్లో ఉన్నాడు మంచి యోగాన్ని ఇచ్చే కారకం ఉన్నా అంటే ఆ యొక్క వ్యక్తిని ఎవ్వరూ బీట్ చేయలేరు మీరు గమనించండి కావాలంటే మొన్న ఆంధ్ర ఎలక్షన్స్ టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ మన పవన్ కళ్యాణ్ గారికి కానీ టాప్ పొజిషన్ అయినటువంటి కేతు ఇచ్చాడు అక్కడ రిజల్ట్ కేతు అంటే ఇంకెవరు దాన్ని బ్రేక్ చేయలేనటువంటి రిజల్ట్ ఇస్తాడు ఆ రకంగా ఇచ్చాడు అక్కడ సో ఇక్కడ మీరు సరే ధన సంబంధించిన ఇబ్బంది పడుతున్నారు దీనికి మన మంత్రం ఏమిటి శని ద్వారా ఎక్కువ ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఫస్ట్ చేసుకోవాల్సిన మంత్రం ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమహ చేసుకోండి లేదండి అప్పులు ఎక్కువగా ఉన్నాయి అప్పులతో బాధపడుతున్నా ఫస్ట్ నాకు అప్పులు పోవాలనుకునేటువంటి వారు ఓం అపర్ణాయే నమ అనే మంత్రం మీరు ఖచ్చితంగా నలభై నిమిషాలు చేయండి మీ అప్పులు ఖచ్చితంగా తగ్గుతాయి అంటే ఎలా తగ్గుతాయి అమ్మవారు వచ్చేమైనా మీకు చేతిలో పెడుతుంది కాదు సొసైటీలో మీకు సర్కిల్ పెరుగుతుంది మీకు ధనయోగాలు పెరుగుతాయి మీకు సోర్సెస్ పెరుగుతాయి అలాగే దీంతోపాటు ఓం సంపత్కరీ సమాారూఢ సింధుర వ్రజ సేవితాయే అనేటువంటి నామం చేసుకోండి ఆదివారము శుక్రవారము చపాతీలు మూడు చపాతీలు తీసుకొని చక్కగా దాన్ని నూనె వేయకుండా కాల్చి దాని మీద తీపి పదార్థాన్ని అంటే తేనెను పూసి నేను ఇప్పుడు చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉందో ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ అనే మంత్రాన్ని చదువుతూ గోవుకు తినిపించండి అది కూడా దేశీవాలి గోవై ఉండాలి ఇలా గనక చేసినట్లయితే నూటికి నూరు శాతం బాగుంటుంది దీంతోపాటు మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త వాస్తవరంగా చెప్తాను ఇంట్లో నార్త్ వాల్కి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఆగ్నేయంలో వాటర్ లేకుండా చూసుకోండి ఎందుకంటే మనీ ప్రొడ్యూస్ అయ్యేటువంటి స్థానం నార్త్ అనేటువంటి అవకాశాలు వచ్చేటువంటి స్థానం చాలామంది తెలియక నార్త్లో టీవీలు పెట్టేసి అవకాశాలు ఎంజాయ్ చేస్తే అవకాశాలను వదులుకుంటూ ఉంటారు అలాగే పడమర పడమర మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో బాత్రూమ్ రాకుండా చూసుకోండి ఒక్కోసారి మీకు పడమర మధ్యలో అనిపిస్తుంది కానీ ఒకసారి టిల్ట్ అయినప్పుడు పడమర మధ్య అవుతుంది కాబట్టి అది చూసుకోండి ఎందుకంటే అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అంటారు చాలామంది తెలియక మనీని నైరుతి బెడ్రూమ్లో నైర్త్ మూలను పెడతారు అలా కాకుండా వాయు మూల పెట్టండి అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అవుతుంది అదేవిధంగా నైర్త్ బెడ్రూమ్ క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీరు గొప్ప ధనవంతులై తీరుతారు శ్రీమాత్రే నమ